కొని ఉత్సవం జరుపుకున్న సందర్భంగా చాలా సంతోషంగా ఉంది. అయితే మనము మార్కండేయ మహర్షి సంస్కృతి నుంచి వచ్చిన మనము సమాజంలో అత్యంత నిజాయితీగా, నిరాడంబరంగా, ఎవరికి హాని చేయకుండా తక్కువ ఖర్చుతోని మన జీవన విధానం కొనసాగిస్తూ ఉన్నాం. కానీ అది మార్కండేయ కాలము, సత్యయుగం. సత్యయుగం కాలాన్ని పట్టుకొని మన అదే మార్కండేయ సిద్ధాంతాలను పట్టుకొని సరే భక్తిగా ఉందాం, సమాజంలో నీతిగా ఉందాం, నిజాయితీగా ఉందాం. కానీ మనకు రావాల్సిన, మనకు కావాల్సిన హక్కులు మనం సాధించుకోలేకపోతున్నాం. దానికి కారణం నేను వ్యక్తిగతంగా ఆలోచించిన మన అనైక్యత మాత్రమే. మన అనైక్యతను విడనాడి మన దానిలో ప్రస్తుత పరిస్థితులలో డబ్బులు సంపాదించిన వాళ్ళు చాలామంది ఎదిగిర్రు. డాక్టర్లు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, అన్ని రకాలుగా ఎంతో కొంత ఆర్థిక స్తోమత వచ్చింది. కాబట్టి మన పద్మశాలి కులంలో ఎవరైనా బాగా వెనుకబడి ఉన్నా వాళ్ళకు కొంత సహాయం చేసే అలవాటు మనం చేసుకోవాలి. అదేవిధంగా రాజకీయ పరంగా మనకు 10 నుంచి 11 ఎమ్మెల్యే సీట్లు రావాలి. మనకున్న జనాభా ప్రకారం మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 119 నియోజకవర్గాలు ఉన్నాయి. అందులో మన జనాభా ప్రకారం లెక్క తీసుకుంటే 10 నుంచి 11 రావాల్సి ఉన్నది. ఎందుకు వస్తలేవు? ఒక్కసారి ప్రతి యువకుడు కావచ్చు, ప్రతి పద్మశాలి పౌరుడు ఆడ మొగ తేడా లేకుండా ఆలోచించి ఇంత వెనుకబాటుతనానికి కారణము మనమే. మనమే అంటే మన దగ్గర ఐక్యత లేదు. మనకేమైనా అన్యాయం జరిగితే కూడా వేరే జాతులు ఎవరైనా కానీ ఒకరికి అన్యాయం జరిగితే వాళ్ళ గుంపు గుంపు వస్తారు. ఆ గుంపుతోని వాళ్ళ హక్కులు సాధించుకుంటారు, ప్రభుత్వంతో పోరాడతారు, ఐక్యంగా ఉంటారు. మనం మనకెందుకులే అని, సరే ఇది మంచిదే, మనకెందుకులే అని మనం కొట్లాటలు పెట్టుకోము, కొట్లాట సృష్టించము, కొట్లాట పెట్టుకోము, అది మంచిదే. కానీ మన హక్కులు సాధించుకున్నందుకు ప్రతి ఒక్కరూ ఎవరికి సాధ్యమైనంత వాళ్ళకు ఫస్ట్ మనకి ఏం కావాలి? మన వాయిస్ను, మన కోరికను, మన హక్కును చట్టసభలల్లో పెట్టి మనం సాధించుకోవాలంటే మనకు రాజకీయమైన మన కమ్యూనిటీ నుంచి, మన కులం నుంచి మనకు నాయకుడు కావాలి. నాయకుడు కావాలంటే ఏం కావాలి? నాయకుడు తీసుకుపోయి అక్కడ కూర్చుని పెట్టేది కాదు. ఓట్లతోని సీట్ వస్తుంది. సీట్ రావాలంటే ఓట్లు కావాలి మనకి. మరి ఇన్ని ఓట్లు ఉండి మనం ఎందుకు 119లో 11, 10 రావాల్సిన మన పర్సంటేజ్ ప్రకారం వత్తలేవు అంటే మన ఐక్యత కారణమే. దయచేసి మీ అందరికీ ఈ శాలపల్లె చిన్న గ్రామమైన ఇక్కడ మన సంస్కృతికి తగ్గట్టుగా మార్కండేయ మహర్షి జయంతి ఉత్సవం జరుపుకుంటున్నాం. దీన్ని హుజురాబాద్ కావచ్చు, జమ్మికుంటలో విస్తరించి, అదేవిధంగా ఎక్కడ కానీ ఒకటేసారి ఏమీ రాదు. ఒక్కలే స్టార్ట్ చేస్తే అది పెరిగి పెరిగి పెద్ద వృక్షం అవుతుంది. ఇక్కడ నుంచి స్టార్ట్ కావాలి. ఐక్యత అనేది ఎవ్వరికి వీలున్నంత వరకు మనం ఐక్యమత్యంగా ఉండేందుకు ఏం ప్రయత్నం చేస్తారో చేద్దాం. ప్రభుత్వం నుంచి వచ్చే ప్రభుత్వ పరంగా కానీ మన సంఘంలో మన గౌరవం పెంచుకోవడానికి, గౌరవంగా ఉండాలంటే మనం గౌరవంగా ఉండే ప్రయత్నం చేద్దాం. మనకు వేరే వాళ్ళని కంపేర్ చేసుకొని వాళ్ళ అజ్జేతాన్ని మన గౌరవంగా కొట్లాడినా మనకున్న ఓట్ల ప్రకారం మన సీట్లు వస్తాయి. గౌరవం కొట్లాడితేనే, అగౌరవం అవసరం లేదు, ఇంకోళ్ళు బతలాడాలని అవసరం లేదు. మన హక్కును మనం వాడుకుంటే మనకు రావాల్సిన సీట్లు వస్తాయి. ఆ సీట్లు వచ్చినప్పుడు మాత్రమే చట్టసభలో మనోళ్ళు ఉంటారు. మనోళ్ళు ఉన్నప్పుడే మన హక్కును అమలు చేసే పరిస్థితి ఉంటుంది. దయచేసి అర్థం చేసుకోండి. వీలున్న కాడికి ఎవరికి వాళ్ళు ఎవరి వంతు కృషి వాళ్ళు చేయండి అని నా విజ్ఞప్తి.